Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అటు మాతృభాష ఇంగ్లీష్ భాషకు సంబంధించి విద్యార్థులకు అంటే తెలుగు ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియా వేదికనే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా వైరల్ అవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏంటి ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక చంద్రబాబు నాయుడు గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మాతృభాష అధ్యయనం చేస్తేనే విజ్ఞానం వస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. తెలుగు భాష దినోత్సవం సందర్భంగా విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏర్పాటు చేసినటువంటి సభలో ఆయన ప్రసంగించారు. భాషను మర్చిపోతే జాతి కనుమరుగవుతుందనేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన. కూచిపూడి తెలుగు జాతి వారసత్వ సంపదని, కూచిపూడిని కాపాడే బాధ్యతను కూడా తీసుకుంటాం. పరిజ్ఞానం రావాలంటే మాతృభాష ప్రాథమిక విద్య కొనసాగాలని, ఆంగ్లం నేర్చుకుంటే జీవితం ఉంటుంది గత ప్రభుత్వం నేతలైతే మాట్లాడారు. భాష అనేది కమ్యూనికేషన్ మాత్రమే, తెలుగు భాషను కాపాడదామని కూడా హామీ ఇస్తున్నా, జీతం కోసం ఆంగ్లం, జీవితం కోసం తెలుగు నేర్చుకుందాం అంటూ కూడా చెప్పుకొచ్చారు ఆయన. రెండు వేల నలభై ఏడు నాటికి కూడా దేశంలో ఏపీ ప్రథమ స్థానంలో ఉండాలని కూడా కృషి చేస్తున్నాం. నేను తెలుగువాడిని అని గర్వంగా చెప్పే రోజు వస్తుంది. జీవో నంబర్ డెబ్బై ఏడు పైన కూడా అధ్యయనం చేస్తున్నాం అని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా అంటే ఆయన ఇప్పుడు పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి కందుల దుర్గేషు తదితరులు కూడా ఈ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. కాబట్టి ఇది మనకు తెలుగు ఇంగ్లీష్ రెండు ఉండాలి, అదేమో జీవితం, ఇదేమో మనం జీతం కోసం మాత్రమే ఆంగ్ల భాష అనేది కూడా చాలా చక్కగా చెప్పుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా రెండు భాషలు అంటే మాతృభాషను కూడా మన పక్క రాష్ట్రాలైనటువంటి అటు కన్నడ కావచ్చు, అటు తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, మాతృభాషకి ఎంత ప్రాధాన్యత ఇస్తారనేది కూడా మన పక్క స్టేట్లను చూస్తే మనకు అర్థమవుతుంది. కేవలం మన ఆంధ్ర తెలంగాణలో మాత్రమే మాతృభాషకి, తెలుగు భాషకి మనం అంతగా గుర్తింపు ఇవ్వలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మాతృభాషకు సంబంధించి కూడా అవును కరెక్టా కాదా, మాతృభాష అనేది కూడా ప్రతి ఒక్కరూ కూడా ఉండాలనే ఉద్దేశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా. అంటే మాతృభాష అవసరమా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.